నమస్తే. నా ఛానల్ ఫాలోవర్స్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, మనం చేయబోయే షార్ట్ ఫిలిములలో నటించేందుకు ఉత్సాహం చూపుతున్నటువంటి వారి కోసం మనం ముందు నటనపై కొంచెం అవగాహన తెలుసుకుందామని మాట్లాడుకున్నాం. ఆ ఉద్దేశంతోనే మనం కొన్ని క్లాసులను ప్రారంభించినాం. రెండవసారి మనము క్లాసు గురించి మాట్లాడుకునేటువంటి వీడియో. ఈ వీడియోలో మనం కనులతో ఎలా యాక్టింగ్ చేయాలి, మనం ఎలా నటించితే వీక్షకులకు ఆనందంగా ఉంటుంది అనే విషయంపై ఇప్పుడు మనం ఈ యొక్క వీడియో తయారు చేసుకుంటున్నాం. అందరూ తప్పకుండా చూడండి. మీరు కూడా మీ అభిప్రాయాలను నాకు తెలియజేయండి. ఇప్పుడు ముందుగా మనం సంతోషంలో ఉన్నప్పుడు, అంటే ఒక వ్యక్తి మన ముందుకు వచ్చినప్పుడు అతను మనకు చాలా తెలిసిన వ్యక్తి అయి ఉంటే ఎంత సంతోషం కలుగుతుంది. సడన్గా చూసి సంతోషంలో మన ముఖం గ్లో వస్తుంది. అది ఎలా చూపించాలి నటనలో ఇప్పుడు మనం చూద్దాం. నటించేటప్పుడు కనులతో పాటు ముఖంలో ముఖ కవలికలు, మన పెదవులు, మన బుగ్గలు, మన నుదురు ఏ విధంగా యాక్టింగ్ చేయాలో అన్నీ కలిపి యాక్టింగ్ చేస్తే ఎంత బాగుంటుందో ఇప్పుడు ఈ యాక్షన్ ద్వారా తెలుసుకుందాం. ఎప్పుడు వచ్చినావురా? కూర్చో కూర్చో. ఎప్పుడు వచ్చినావు నువ్వు? చెప్పవేంద్రా? ఎన్ని సంవత్సరాలు అయిందిరా నిన్ను చూసి. చాలా సంతోషంగా ఉంది. ఓకే ఓకే, అందరు పిల్లలందరూ బాగున్నారా? హ్యాపీ. బయటికి పోదాంపా, ఓకేనా? ఈ విధంగా నటించినట్టయితే మన ముఖంలో ఒక గ్లో వస్తుంది, ఆ సంతోషం అనే ఫీలింగ్ కనిపిస్తుంది, చూసేవారికి హ్యాపీగా ఉంటుంది. అలాగే ఆనందం, ఎలాంటి ఆనందం అంటే మంచి క్రికెటర్, మనకు నచ్చినటువంటి క్రికెటర్ సిక్స్ కొట్టినప్పుడు, లేదా మనకు మన రిజల్ట్ వచ్చి మనమే ఫస్ట్ ర్యాంక్ వచ్చినామని తెలిసినప్పుడు మన ముఖంలో కలిగే ఆనందం పట్టరాని ఆనందం అంటారు. ఆ ఆనందం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వావ్!
చూశారు కదా ఎలా ఉంటుందో. ఇక ఇప్పుడు ఏదైనా దుస్సంఘటనను గుర్తు చేసుకుని బాధపడేటువంటి విషయాన్ని నటించి చూపిద్దాం. అలాగే ఇప్పుడు బాధాకరమైన సంఘటనను గుర్తు చేసుకుని కుమిలి కుమిలి ఏడ్చే సంఘటనను చూద్దాం. ఇప్పుడు కోపంగా విలన్కు వార్నింగ్ ఇచ్చేప్పుడు ఫేస్ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఏయ్, కామన్ మ్యాన్ కాల్తే కథ ఎట్లుంటుందో నేను చూపిస్తా, చూసుకో చూసుకో చూసుకో. ఒక వ్యక్తి మన ముందుకు సడన్లీగా వచ్చి మనల్ని బెదిరించిండు అనుకుందాం. అప్పుడు మనం ఎలాంటి యాక్షన్ చేయాలి ఇప్పుడు చూద్దాం. అవునండి, నేనేమనలేదన్నా, అసలు నాకు తెలియదన్నా, అసలు నేను లేనన్నా అక్కడ. నిజమా? నిజం లేదా? వాళ్ళు ఇప్పుడు మనం సిగ్గును ఎలా ప్రదర్శించాలని చూద్దాం. కొత్త వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళని చూస్తే మనకు సిగ్గేసింది, లేదా ఏదైనా మాటలు వింటే మనకు సిగ్గేసింది. ఇప్పుడు మన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం.
ఇట్లనే ఇలా ముఖం దాచుకోవడం, ఇలాంటి చిలిపి చేష్టలు చేయడం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా మచ్చుకు మనం కొన్ని యాక్టింగ్లను చూసాం. కేవలం నవరసాలు, చిన్నగా నటించడం, తొమ్మిది రకాలుగా నటించడం అని కాకుండా సందర్భాన్ని బట్టి ఎలా నటించాలి, ఎప్పుడు ఎంత యాక్టింగ్ చేయాలి అనేది మనం తెలుసుకున్నట్టయితే యాక్టింగ్ మంచిగా చేయగలుగుతాం. ఇప్పుడు మచ్చుకు కొన్ని రకాలు మనం చూసినాం. ఇలా మనం కొంచెం కొంచెం నేర్చుకున్నా కానీ మనం చేసే షూటింగ్కు మనకు సరిపోతుంది. తర్వాత ముందు ముందు ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం. ఇంకా చాలా విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఇంకా మీకు ఏం కావాలనో చెప్తే నేను దాని గురించి కూడా మీకు స్పష్టత ఇస్తా. మరి మనం త్వరలో షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, ఒక చిన్న షార్ట్ ఫిల్మ్. మరి దానికి నేను ఏర్పాట్లు చేస్తున్నాను. మరి మనకు కావలసిన ఒక కొంతమంది ముఖ్యమైనటువంటి పాత్రలు ఎవరెవరిని ఎంపిక చేయాలని నేను ఆలోచిస్తున్నాను. మంచి వాళ్ళని తీసుకుందాం, సక్సెస్ చేద్దాం. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుంది, ఇంకా ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మళ్ళీ మీరు కూడా కామెంట్ రూపంలో నాకు ఎలా చేద్దాం, ఏంటిది అనేది తెలియజేయండి, మాట్లాడుకుందాం. మీ అనుభవాలను, మీ సలహాలను నాకు ఇవ్వండి. నేను కూడా మీ సలహాలను పొందుతూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నాకు మంచి సపోర్ట్ అందిస్తున్న నా సబ్స్క్రైబర్స్కు, నా వ్యూవర్స్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.